ముచ్చంపు మహారాజు గురువుకు దండం పెట్టిండు. ఏనాడు కనుక నా తల్లి దగ్గర నేను వెళ్ళిపోతానా అని. అగో పిల్లగాడు ముచ్చంపు మహారాజు ఎట్లా పోతున్నాడో రామ రామ. మల్లె ఉసే మల్లగాతనా మదానో నావయారి, మల్లె ఉసే మల్లగాతనో మదానో నావయారి, మల్లె పూలు ఎవల పాలయో మదానో నావయారి, మల్లె పూలు మల్లె పూలు దేవిని పాలే మదానో నావయారి, నిమ్మ ఉసే నిమ్మగాతనా మదానో నావయారి, నిమ్మ పండు ఎవల పాలయో మదానో నావయారి, నిమ్మ పండు ఎవల పాలయో మదానో నావయారి, పైన పక్షుల పాలే మదానో నావయారి, మదానో నవయారి మదనో నవయారి, మదానో నవయారి మదనో నవయారి, దామ దామగాచన మదానో నవయారి, నా పండు ఎవల పాలయో మదానో నవయారి, పైన పైన పక్షుల పాలే మదానో నవయారి, మదానో నవయారి మదనో నవయారి, మదానో నవయారి మదనో నవయారి, రామ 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 హరి వారు రామ రామ. రామ రామ రామ.
రామ
ఇయ్యలో ఇల్ల బయటికచ్చ రామ రామ రామ.
లోగిల్ల బయటికి రామ రామ రామ.
పిలగాడు ముచ్చంపు మహారాజులో ఇళ్ళ వేడికొస్తున్నాడు.
అగదూడవయ్యా లోలంపు మేడ లోపల కన్న తల్లి సీతాదేవి మరి నా కొడుకు చదివే పాఠశాల వేడికి వెళ్ళిపోయిండు. మళ్ళా గట్ల వచ్చేది నా కొడుకే అనుకుంటున్నదే అమ్మా. కొడుకు వేడికి వచ్చినది ఆ తల్లిరా,
కొడుకు వేడి కచ్చినది ఆ తల్లిరా.
కన్న కొడుకు వేడి చేర వచ్చింది నా కొడుక.
అమ్మా
ఇన్ని సంవత్సరాల పొద్దుగా పోతున్నది, విద్యలు మంచిగా నేర్చుకున్నావంటది. మరి ఎంతైనా కానీ నా కొడుకు రాని వచ్చిండు, మరి ఎంతైనా నా కొడుకు ఎంత ఆకలైతున్నదో అనుకున్నదమ్మా. ఆగో కన్న కొడుకును ఇంటి లోపలికి తీసుకొని వచ్చింది. ఆగో బంగారం అని పీఠం మీద కూర్చుండబెట్టింది. నా కొడుక ఇప్పుడే నీకు అన్నం పెడతానా అని ఆగో వంటశాలలకు పోతున్నది. ఓ రామ రామ. సన్నవారి బియ్యమ్మ ఢిల్లీ కాంసారి సర్వల్ల వంటల బాల ఢిల్లీ కాంసారి,
సన్నవారి బియ్యమ్మ ఢిల్లీ కాంసారి సర్వల్ల వంటల బాలో ఢిల్లీ కాంసారి.
ఇటువారి బియ్యమ్మ ఢిల్లీ కాంసారి విందల్ల వంటల బాల ఢిల్లీ కాంసారి.
ఇంటివారి బియ్యమ్మ ఢిల్లీ కాంసారి బిందల్ల వంటల బాలో ఢిల్లీ కాంసారి.
36 ఊరాల ఢిల్లీ కాంసారి ముప్పై వంటల బాల ఢిల్లీ కాంసారి.
36 ఊరాలమ్మ ఢిల్లీ కాంసారి 33 వంటల బాలో ఢిల్లీ కాంసారి.
36 ఊరాల ఢిల్లీ కాంసారి ఎల్లమ్మ వంటల బాల ఢిల్లీ కాంసారి.
36 ఊరాలమ్మ ఢిల్లీ కాంసారి ఎల్లమ్మ వంటల బాలో ఢిల్లీ కాంసారి.
ఢిల్లీ కాంసారి దేవానా మూల పెరుగో ఢిల్లీ కాంసారి.
76 ఊరాలమ్మ ఢిల్లీ కాంసారి దేవాన ఉల్లా పెరుగో ఢిల్లీ కాంసారి.
యా కన్న తల్లి చూడరాదు నారాయణ,
నా కన్ను తల్లి తోడరాదో నారాయణ
యా కొడుకు వేడి కచ్చినదే
ఈ కొడుకు వేడికొచ్చినాదే.
యా కొడుకు కన్న కొడుక ముత్యంపు,
నా కొడుకరార కన్న కొడుకా ముత్యంపు
యా అన్నమూలు తినరోరి మా నాయన,
నువ్వు అన్నమూలు తినరు మా నాయన
నీకు ఆకలి ఎంత అయితే ఉందో నా కొడుక,
నీకు ఆకలి ఎంత అయితే ఉందో నా కొడుకా
ఇక నీకన్నా ఎక్కువ రామా నాయన.
నీకన్నా ఎక్కువ మా నాయన.
కొడుకా తినరా.
అమ్మా
ఏమన్నా అది
ఇదేమన్నా
బగారా, పచ్చ బగారా పచ్చగానే ఉంటది రా, పచ్చ కలర్ వేస్తే
పచ్చ పచ్చగా ఉన్నది.
అవసరం.
అబ్బా ఇవన్నీ ఇప్పుడు ఆయిల్ తినాక పచ్చ బగారాలు కూడా వస్తానే
వస్తుంది, అలా కలర్ ఉంటది.
కలర్ ఉంటుందా?
ఎవరు అంట నేను
అగో పిల్లగాడు ముచ్చంపు మహారాజు సుక్కల్లోన సందమామ ఒలచ్చ గుమ్మడి సక్కనొక్క ముచ్చంపు ఒలచ్చ గుమ్మడి.
సుఖలోన సందమామ ఒలచ్చ గుమ్మడి సకనొక్క ముచ్చంపు ఒలచ్చ గుమ్మడి.
సుక్కల్లోన సందమామ ఒలచ్చ గుమ్మడి సక్కనొక్క ముత్యంపు ఒలచ్చ గుమ్మడి.
సుఖలోన సందమామ ఒలచ్చ గుమ్మడి సకనొక్క ముచ్చంపు ఒలచ్చ గుమ్మడి.
ఓ అల్లి బిల్లి అన్నమాట ఒలచ్చ గుమ్మడి అన్నమూలు కలపబట్టే ఒలచ్చ గుమ్మడి.
అల్లి బిల్లి అన్నమాట ఒలచ్చ గుమ్మడి అన్నమూలు వట్టే ఓలచ్చ గుమ్మడి.
తినరా.
ఇయ తొలి బుక్క చేతబట్టి ఒలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్టబట్టే ఒలచ్చ గుమ్మడి.
తొలి బుక్క చేత బట్టి ఓలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్ట వట్టే ఓలచ్చ గుమ్మడి.
ఇయో తొలి బుక్క చేతబట్టి ఒలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్టబట్టే ఒలచ్చ గుమ్మడి.
తొలి బుక్క చేత బట్టి ఓలచ్చ గుమ్మడి, మరి బుక్క పెట్ట వట్టే ఓలచ్చ గుమ్మడి.
పిలగాడు ముచ్చపు మహారాజు ఎప్పుడైతే అన్నం ఎప్పుడైతే తిన్నాడో పిలగాడు, అమ్మా నాకు నిర్దత్తందే అమ్మా అని ఏనాడు గనక పిలగాడు అన్నం తిన్నాడు. అగో తల్లి తొడల మీద ఎప్పుడైతే వండుకుంటున్నాడో
పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
కన్న తల్లి చూడబట్టే నారాయణ,
కన్న తల్లి చూడబట్టే నారాయణ,
నేను ఏమాని చెప్పవాలే ఓ దేవుడా.
నేను ఏమని చెప్పవాలి ఓ దేవుడా.
నా కొడుకు రాని వచ్చిండు నాయన, అన్నం తిన్న తర్వాత అమ్మా నాకు నిద్ర వస్తున్నదన్న ఓలే నా కొడుకును పడుకోబెట్టిన గాని మరి ఎంతైనా చూసినవా నా కొడుకు చూసినవా పెరిగి పెద్దగైండు, 20 సంవత్సరాల బాలుడు పెరిగిండే అవ్వా. పెళ్లికి ప్రేమలు కోరుతున్నాడు, లగ్గానికి లవ్వులాడుతున్నాడే అమ్మా. నా కొడుకును లేపుకొని నా కొడుకు మనసు లోపల ఏం ఆలోచన ఉన్నదో నేను తెలుసుకోవాలనా అని ఆ కొడుకు నన్ను లేపబట్టే ఆ తల్లిరా కొడుకా లేవరోరి కన్న కొడుక ముత్యంపు లేరని బాంచన్రా, నీ నిద్ర మీద మన్ను అయ్యా నా కొడుకా,
కొడుకు నల్ల లేపబట్టే ఆ తల్లిరా, లేవరోరి కన్న కొడుక ముచ్చంపు, నీ నిద్ర మీద మన్ను అయ్యా నా కొడుక,
నీ నిద్ర మీద దుమ్ము అయ్యా మా నాయనా,
నీ నిద్ర మీద దుమ్ము అయ్యా మా నాయన.
లేరని బాంచన్రా. అయ్యో ఏమైంద్రో, అయ్యో అయ్యో ఏంది గట్లంటాను వచ్చావా?
పోయింది పోయింది పోయింది, బాగైంది పువ్వ.
గంతగానం జిట్టివి జిట్టి కదా గిద్దంత తిని సప్పడక మళ్ళీ లేరని బాంచన్ రా మెల్లగలే.
ఎసరెత్తుకోపోరు ఏ పడతాడు
ఇదేందిరా లే కొడలే
తలకాయ వలుగుతుంది.
నిద్ర
అబ్బా బల్లకి ఇదే నిద్రారా?
ఏందే చల్లారింది ఇప్పుడే?
ఏంది అంటే
చల్లారుడు కాదురా, తెల్లారింది అనాలే.
కాదు కానీ ఒక్క మాట
ఏమిటో
ఏంది
ఏది లేదా అచ్చుడు అచ్చుడు అన్నం తిని వండుకుండేనా?
మరి అంతే, మేము కాలేజీలో కట్టే చేస్తానా?
రోజు అన్ని అలవాటు.
ఆగో అదే అలవాట కాదు కానీ కొడుక నీకు పెళ్లి చేస్తాను అనుకుంటున్నారా?
ఏంది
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 పెళ్లిరా
ఇప్పుడు పెళ్ళా?
అవ్వా ఇంకెప్పుడు చేసుకుంటావు?
ఇంకో 20 ఏళ్ళకి
నాకన్నా పెద్దోళ్ళకే కాలే.
ఏంది నీకంటే పెద్దోళ్ళు కాదు అలా కాయిందిరా పెళ్లి. నీ వాంచరా పెళ్లి చేసుకోనంటే వీళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? ఏమనుకోరు.
ఏమనుకోరా?
మరి ఎప్పుడు చేసుకుంటావురా?
ఇంకో 30 ఏళ్ళ.
ఇంకా 20 ఏళ్ళకి చేసుకుంటా.
ఇక అది వరకు సగం పిచ్చినత్తే పో నీకు.
నీ వాంచండ్ర చేసుకోరా, అందరు పేర్లు పెడతారా?
ఏమని పేరు పెడతారు? తిరుగుతారంటారు, చదువుకుంటారు అంటారు, ఇంకేమంటారు?
ఎట్నే అంటారా? నీ మీద అనుమాన పడతారా?
నీ ఎవరు
మరి కాదు పెళ్లి చేసుకోనంటే అనుమాన పడరా? అమ్మ నేను చేసుకుంటాను కానీ నేను చేసుకోను చేసుకోరాడు ఆయన ఏమనుకుంటాడు ఇప్పుడు?
ఆవు శ్రీనివాసరెడ్డి నాకు అనుమానం వస్తుంది. నాకైతే పెళ్ళి
లేనిపోని అంకురం పెడతారు ఆయనే, లేనిపోని అంకురం పెడతారు మళ్ళా.
నాకేం హక్కురా ఉన్నది?
అరే కొడుకుని బాంచంద్ర చేసుకోరా.
ఈ మైల వినవే మాతలి కనవే, అయ్యో మైల వినవే మాతలి కనవే, అయ్యో నువ్వన్న కొడుకు నువ్వు నేనే ఉన్నాను,
నువ్వన కొడుకు నేనే ఉన్నాను,
అయ్యో నువ్వన్న కొడుకు నువ్వు నేనే ఉన్నాను.
నువ్వన కొడుకు నేనే ఉన్నాను.
అవును కొడుకా.
ఓ తల్లిని ఓ కొడుక పెరిగి పెద్దగైనవురా, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్దరా, లేకలేక ఒక్క కొడుకు కొడుక పెరిగి పెద్దగైనవురా, నీ మీద తలవాలి ఎత్తవాని ఎప్పుడైతే వరకంగా నీ మీద అటువంటి ఏనాడు గనక తలవాలి ఎత్తవాని ఎప్పుడైతే వరకంగానే అమ్మా సరే అనే పెళ్లి పెళ్లి అని అంటున్నావు, మరి పిల్లని ఎడ చూసినవే?
కొడుకా, ఆ గట్లంటే మంచిగా అనిపిస్తుంది. అగదూడవయ్యాగా తల్లి సీతాదేవికి సంబరం అనిపిస్తున్నది. నా కొడుకాని పిల్లని ఎక్కడ చూసినా తప్పకుండా లగ్గ వేసుకుంటానంటున్నవురా. నేను 4 రాజ్యాలు నేను తిరగబోను, నవకండ భూములు నేను ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు నేనెందుకు తిరుగుతారా? నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
ఏంటిదే?
చెప్పుతున్నా నా కొడుకా,
ఈ మాట మన సందు పెట్టు మా నాయనా.
నా మాట మన సందు పెట్టు మా నాయనా.
నా కడుపునందున 10 మంది కొడుకులు లేరు కొడుకా, 10 మంది బిడ్డలు లేరురా. లేక లేక ఒక్కడివి కొడుకా రత్నాల ములకవురాయ్యా. నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నా కొడుకు
పెళ్ళంటూ చేసుకుంటే నా కొడుకు
ఇక్కడికి దగ్గరుండే నా కొడుకా,
నీకు దగ్గర ఉంటే నా కొడుకా,
నాకు తోడా పుట్టినవాడు మా నాయనా,
నా తోడా పుట్టినవాడు మా నాయనా,
తోడా పెరిగినవాడు నా కొడుకా,
కూడా పెరిగినవాడు నా కొడుకు,
నా అన్నగాడు ఉన్నాడు రా మా నాయనా.
నా అన్నగాడు ఉన్నాడు రా మా నాయనా.
ఇక్కడికి దగ్గర కనకంగగిరి పట్టణానికి పరిపాలన చేసే నా అన్నయ్యా కనకంగ మహారాజు ఉన్నాడు కొడుక. మా వదినే కనక మహాలక్ష్మి ఉన్నదిరా, వాళ్ళు కన్న బిడ్డ ఉన్నది, అందమైన బాలవజ్రవాతి ఉన్నదిరా కొడుక. నా మేర కోడలున్నదిరా నా కొడుకు,
నా మేనగోడలు ఉన్నది రా నా కొడుకు,
నువ్వు పెళ్ళంటూ వేసుకుంటే నా కొడుకా,
పెళ్ళంటూ చేసుకుంటే నా కొడుకా.
పెళ్ళంటూ వేసుకుంటే నా మేనగోడలను వేసుకోవాలి గాని కొడుకా, నా అన్నగారు బిడ్డనిచ్చి నీకు తప్పకుండా కళ్యాణం చేస్తారనుకుంటున్నారా?
ఏందే అంటే ముందే చూసి పెట్టినావాను?
మరి అంతే మరి
ముందే చూసి పెట్టినావు నీ అన్నగాని బిడ్డ, నీ అన్నగాని బిడ్డను.
మరి
ఇయ్య మునిగను
అయ్యా
మునిగను మునిగేను రో నాగమ్మ మునిగేను రో.
అయ్యో నేనేం చెయ్యాలే, నేనెడబోవాలే.
నేను చెయ్యాలి, నేను పోవాలి,
అయ్యో నేనేం చెయ్యాలే, నేనెడబోవాలే.
నేను చెయ్యాలి, నేను పోవాలి.
నీ అన్నగాని బిడ్డను అమ్మాయి ఏడ చూసినవే పిల్లలంటే నాలుగు రాజ్యాలు తిరిగేదే ఉన్నది కొడుక. నా తోడ పుట్టినోడు, నా కూడా పెరిగినోడు, ఆ ఒక్క తల్లి పిల్లలు రావో నా అన్నగాడు ఉన్నాడు. నా అన్నగాని బిడ్డ ఉన్నది రావో, అన్నగాని బిడ్డ ఉన్నదా అని ఎప్పుడైతే వలకంగనే, అన్నగారి బిడ్డ వజ్రవాది ఉన్నదా అని ఎప్పుడైతే వలకంగనే గుండెలకు బెల్లు అంటున్న కార్యాలు తల్లు అనబట్టే. అగో నీ అన్నగాడు, అగో నేను పుట్టినరోజు వచ్చిండా, అగో ఏనాడు నేను పుట్టినరోజు వచ్చిందా, పెరిగిన రోజు వాడు వచ్చిండా. నీకు పెళ్లినాడు పెట్టిన బొట్టు మళ్ళీ ఇంతవరకు పెట్టే బొట్టు.
అయితే
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ మాయిలో,
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ మైలా,
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ మాయిలా,
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ మైలా,
నాపై అంత మట్టమంటే ఓ మాయిలా,
నా ఎంత మంటమంటే ఓ మైలా,
ఇగో పై అంత మట్టమంటే ఓ మాయిలా,
ఎంత మంటమంటే ఓ మైలా.
ఎందుకురా?
దాని మీద మనవాడు అది ఎట్ట పాడైందే అవ్వా.
ఏమైంది? మంచిగానే ఉన్నది
ధోని గడుపు దొప్పు చెవులు, ధోని గడుపు దొప్పు చెవులు, నడ్డి ముక్కు గొగ్గి పళ్ళు పాడైంది, కర్రీ పాడైంది.
ఇప్పుడు, మంచిగా అయిందిరా.
నేను చేసుకోను,
ఎందుకురా నీ బాంచన్ రా?
నేను చేసుకోను దాన్ని. అది ఎట్లా పాడైంది?
బ్యూటీ పార్లర్ తీసుకుపోయి మంచిగా చేయించిండ్రా మొన్ననే బ్యూటీ పార్లర్.
ఏంది ఏ పాలు ఊటు పాలుడా? నీ పాడు పాడు కానీ ఏం చేసినా కానీ నాకు ఎద్దు.
అరే మంచిగా ఉన్నదిరా ఇప్పుడు. చిన్నప్పుడు చూసినప్పుడు గట్లున్నది కానీ ఇప్పుడు పెరిగి పెద్దగా అయింది, మంచిగా ఉన్నది.
నీ అన్నగాని బిడ్డను తప్పించి ఎవరినన్నా తీసుకొని రా. మేనోళ్ళ పిల్లని నేను చేసుకోను, నాతోళ్ళ పిల్లని చేసుకొని నడక నడత కానీ మేనోళ్ళ పిల్లని నేను చేసుకోను.
అరే ఓరి వారే, నువ్వు చిన్నప్పుడు చూసినారు అప్పుడు మంచిగా లేదు, కానీ ఇప్పుడు ఆయుష్ పెరిగినా కొద్ది అందం పెరుగుతుందిరా.
ఇప్పుడు కనబడతలేదురా, పిల్లెట్టున్నదో తెలుస్తలేదు. ఇక ఫ్లెక్సీలల్లనైతే హీరోని లెక్క కనబడతాండ్రు.
అవును.
ఇక పెళ్ళి అయిన వాళ్ళకి అప్పుడు అల్లా నిజ రూపం కనబడుతుంది.
ఆట. అవును.
అగో పిల్లగాడు ముచ్చప్పు మహారాజు, అగో నీ అన్నగాని బిడ్డను నేను చేసుకోను, అగో ఎవరినన్నా చేసుకో, ఎవరినన్నా తీసుకొని వచ్చి నాకు లగ్గం చెయ్యవా అని అగో పిల్లగాడు అలిగి ఏనాడు గనక అగో లోయిల్ల వేడికి ఎప్పుడైతే పోతున్నాడో.
కొడుకా కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా. అయ్యో నా కొడుక ముత్యంపు.
కొడుకు రావా కన్న కొడుక, కొడుకు రావా కన్న కొడుక, దయగల్లా కొడుకరా, నా కొడుక ముత్యంపు.
10 మంది కొడుకులైనా కల్లా లేకపాయా 10 మంది బిడ్డలైనా నా కల్లా లేకపాయే లేక లేక ఒక్కడివి. అయ్యో నా కొడుకా ముత్యంపు
లేక లేక ఒక్కరివి నా కొడుక
రారానను కన్న తండ్రి, రారానను కన్న తండ్రి, రారానా రత్నమా. అయ్యో రారానను కన్న తండ్రి,
రారా నా రత్నమా, రారా నా కన్న తండ్రి,
నాన్నగారి బిడ్డను చేసుకోర కొడుక అంటే గంతలేసి మాటలు నీ నోటికి ఎట్లా వస్తున్నాయి రా కొడుకా? నా కొడుకా నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
ఇక మాట మాట సందు పెట్టు మా నాయనా.
నా మాట మన సందవెత్తు మా నాయనా,
నా అన్నగారి బిడ్డ అంటే నా కొడుకా,
నా అన్నగాని బిడ్డ అంటే నా కొడుక,
నాకు మేనగోడలున్నది రా నాయనా,
ఆ మేనగోడలున్నది మా నాయనా,
నీకు మేన వరదలున్నది రా నా కొడుకా.
నీకు మేనమరదలున్నది నా కొడుక.
ఒకవేళ గిట్ట అన్నగాని బిడ్డను కళ్యాణం చేసుకోకపోతే అన్నదెల్లలకు వచ్చేటి పండుగ అంటే అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకుంటారు రాయ్యా. రాగిట్ల పండుగ నాడు కొడుకా నేను రాగిట్లు పట్టుకొని నా అన్నయ్య దగ్గరికి పోతే ఏ ముఖం పెట్టుకొని వచ్చిన వేసల్లే నా బిడ్డనేమో కళ్యాణం చేసుకోలేదు కానీ రాగిడి పట్టుకొని వచ్చి నా చేతికెట్లా కడతాను అనుకున్నావు, నీకేమన్నా మగ్గున్నదా అని రాని మాటలు అంటారు రాయ్యా. నా తల్లి గారి తొవ్వలురా నా కొడుకా,
మా తల్లి గారి తవ్వలు రా నా కొడుక,
ఇక తొవ్వ బంధు పెడతావారా మా నాయనా,
తవ్వ బంధు పెడతావా మా నాయనా,
నీకు రన్న వల్ల పెడతారు నా కొడుకా.
నీకు రన్న వాళ్ళు పెడతారు రే నా కొడుక.
భగవంతా నేనేము చేతురా అయ్యా. మరి నా కొడుకు ఎంత చెప్పినా వినకుంటా పోతున్నాడు. అవ్వా చేసుకుంటే మానవారి పిల్లలు నేను చేసుకోను, నాది వారి పిల్లలు చేసుకుంటానా అని ఇంట్లోకి పోతున్నాడే, అలిగిపోయి అంటున్నాడే అవ్వా.
ఆగో అంతట్లకు చేసుకున్న భర్త అంతంత పొద్దెక్కింది, ఆకడికి యాళ్ళైంది, బొమ్మంత పొద్దెక్కింది, భోజనానికి యాళ్ళలైనై. నేను కచ్చేరు కాడ నుంచి లోగిళ్ళకు పోయి కమలమంత అన్నం తినత్త. నేను లేంది నా భార్య అన్నం తినది, పచ్చి మంచిళ్ళు ముట్టది, పరమ పతివ్రత. ఇప్పుడే పోయత్తనాని ఏడంకొల్ల గుర్రం మీద కూసున్నాడు రాజ్యారాజు. లోగిళ్ళ వేడికి ఎట్లా వస్తున్నాడు? ఓ రామ రామ. కోయిలాల కోయిలమ్మ, ఓ నీల కోయిలాల కోయిలమ్మ, గుప్పించి మారాజు గుర్రం ఎక్కిండే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ వనిల కోయిలాలు కోయిలమ్మ గుర్తురాజు గుర్రాకిందే కోయిలాలు కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ ఓనీల కోయిలాల కోయిలమ్మ, మడివై కందులు కాదన్నిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ వనిల కోయిలాలు కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ ఓనీల కోయిలాల కోయిలమ్మ, కొరడాయి దెబ్బలు తాను కొట్టిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ వనిల కోయిలాలు కోయిలమ్మ కొరడాయి దెబ్బలు తను కొట్టిందే కోయిలాలు కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ ఓనీల కోయిలాల కోయిలమ్మ, అన్న ఎనవళ్ళు తాను దాటిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ వనిల కోయిలాలు కోయిలమ్మ అన్వయ్ అన్న దాటిందే కోయిలాలు కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ ఓనీల కోయిలాల కోయిలమ్మ, పెన్నాయి పెరవళ్ళు తాను దాటిండా కోయిలాల కోయిలమ్మ.
కోయిలాలు కోయిలమ్మ వనిల కోయిలాలు కోయిలమ్మ పెన్నాయి పెరుగు తను దాటిందే కోయిలాలు కోయిలమ్మ.
ఏడంకొల్ల గుర్రం పంచకళ్యాణి గుర్రం మీద కూసుండి రారాదు గనక రంగుల బంగుల కాడికచ్చిండు. గుర్రము దిగిన రాజ్యాల రారాదు కాలి నడకతోని కడప దాకచ్చిండు. అచ్చవార కల్లా కడప కాడ కూసుండి కలకల కన్నీరు ఇత్తంది చేసుకున్న భార్య సీతారబాయి. రారాజుకు సాతిల సమ్మెడ దెబ్బ కొట్టినట్టయింది. ఎప్పుడైనా నేనచ్చే రాకడ చూసిన భార్య సీతాలబాయి శంభుతోని ఉదకాలు చేతని వల్లి అయి వల్లికై వల్లి ఏకమంగళార్తి పట్టుకొని 36 పళ్ళు ముద్దుగా గవ్వలోన కనిపియంగా ఎదలు దల్లడియంగా ఎగ వాసుకుంటా కిలకిల నవ్వుకుంటచ్చి నా పాదాలు గడిగి పాదాలు గడిగిన నీళ్లు పైన చల్లుకొని రావయ్య నాదాని రంగుల బంగులకు తీసుకుపోయి బంగారు కంచంలో అన్నం వడ్డిచ్చేది. మరి అల్లెందుకో చిన్నపోయి చింతా కాంతురాలై ఉన్నది. నా భార్యను ఒక్కసారి అడిగి చూస్తా, మరి ఎన్నల్లేంది అల్లెందుకో చిన్నవయ్యింది. ముంటెడు చేపలు తిన్న పిల్లి ముఖం మాడిచినట్టెందుకో ముఖం మాడిసింది. ముఖం మాడిచిన పెళ్ళము మొగరిక్కీడంటారు, అంటుడు గడుపుది ఇంటికి చేటు అంటారు. దానికి ఏం బాధలు వచ్చినాయో. బామరాయే బామో బామ చిన్నదానా, అయ్యో బామరాయే బామ సీతారాదేవి, చిలకలాంటి ముఖమే బామ చిన్నపోయి ఉన్నది. అయ్యో హంసలాంటి ముఖమే బామ అల్లిపోయి ఉన్నది. నిన్ను పాడివాడు తిట్టెన బామ పగవాడు తిట్టెనా,
పాలివాడు తిట్టిన బామ పగవాడు తిట్టెనా,
నిన్ను చేనువాడు తిడితేనే బామ చేతులల్లా నరికదా.
పేరువాడు తిట్టెన బాబా చేతులల్లా నరికెనా.
పగవాడు పాలివాడు ఇత్రుడు శక్తుడు తొవ్వ దొంగ దాగుదారి దుష్టు దుర్మార్గులు నిన్నెవ్వరేమన్నారు. నీది కడగల్లా ముఖమే బామ కడతప్పి పాయనే.
కలగల్లా ముఖమే బాబా కలదప్పి పాయనే.
చిన్నదానే నిండు పున్నము నాడు చంద్రుడు నిగనిగనాడే నీ ముఖాకళాతీతము నిండు అమవ్యాస నాడి చంద్రుడు లెక్క కళావిహీనమైంది. గూడు చెదిరిపోయిన గువ్వ పిల్లలాగా, రెక్కలు తగిన పక్షిలాగా, కొమ్మలు విరిగిన చెట్టులాగా నిండు అమవ్యాస నాడి చంద్రుడు లెక్క నీ ముఖం కలదప్పిందమ్మా. నిన్నెవ్వరేమన్నారు? నేను రాజును, నువ్వు రాణివి. సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. భర్తకు సమస్య వస్తే భార్య తీర్చాలి, భార్యకు సమస్య వస్తే భర్త తీర్చాలి. మరి నీకచ్చిన సమస్య ఏందో, నీకచ్చిన బాధలేందో నాతోడి చెప్పవమ్మా బంగారు బొమ్మ.
నాదా ప్రాణేశ్వర, అయ్యో నాదరావే నాదా, నా ప్రాణ వల్లభా, అయ్యో నీకన్నా ఎక్కువ నాకు ఎవరే నాదా, అయ్యో నీకన్నా ఎక్కువ నేను ఏమంటా నాదా,
దేవి, నేను చెప్పవాలే.
అంగిలోన లింగాని వినాథుడు ఆచార్య వరుడు అయ్యా, మెడలోన బతుకాని వినా మేలు బంగారాని వినాదా.
అవునమ్మా,
మన సంసార జీవితం నందున నాదా లేక లేక మనకు ఒక్క కొడుకు ముచ్చంపు మహారాజు ఉన్నాడు. కొడుకు పెరిగి పెద్దగా ఇంటూ విద్యలు బుద్ధులు నేర్చుకొని ఇంటికి వచ్చిండు. కొడుకా పెళ్లి చేసుకోర కొడుక అంటే
చేసుకుంటానన్నాడా?
చేసుకుంటా గాని పిల్లని ఎక్కడ చూసినావంటే నా అన్నగాని బిడ్డను తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తానని నేనన్నానయ్యా.
ఒప్పుకున్నాడా?
ఎంత చెప్పినా గాని మా కొడుకు నా మాట వింటలేరు నాదా. నేను పెళ్ళంటూ చేసుకుంటే అవ్వా నాది వారి పిల్లని చేసుకుంటా గాని మేన పిల్లని చేసుకోనంటున్నాడయ్యా.
అప్పుడు భర్తతోనంటున్నది, నాదా నా అన్నగారి బిడ్డను పెళ్లి చేసుకోమంటే ఆ ఇంటి పిల్లంటే గయ్యాడి గంప పెళ్లి నాడు పెట్టిన బొట్టు మా అయ్యకు మల్ల పెడితే బొట్టు. ఇంటి ముంగడికి సుట్ట పోడత్తే సారడు బియ్యం మిగులన్నాని సాట సప్పుడు ఎప్పి సక్కంగా సాగదోలేటోళ్ళు. పిల్లికి బిచ్చం పెట్టరు, దయ్యానికి దానం అయ్యరుతో వంటి వంగ పెండ వీర నువ్విత్తు కనిపిత్త కొసనాలికతో అద్దుకొని కొంగుల కూడా పెట్టుకునే రకం. నీ అవ్వగారి జాడ ధనాల జాడ. అగో నీ అన్నగారి పిల్ల నాకు ఇష్టం లేదు, జ్ఞానవారిని వేసుకొని మాట పడే కన్నా నాతివారిని వేసుకొని నడక నడతా. అగో కాకిలాంటి పెళ్ళాన్ని వేసుకొని కలకాలం కష్టం పడే కన్నా అవసరాంటి పెళ్ళాన్ని వేసుకొని 6 నెలలు సంసారం చేస్తే ఇష్టంగాని పిల్లని పెళ్లి చేసుకొని ఇడుముల వాడు ఎందుకమ్మా? నచ్చిన దానితోని 4 రోజులు సంసారం చేస్తే చాలదా? అచ్చిరాని పెళ్ళం మంచానికి ఇంతెత్తు నాకు పట్టదని అలిగిపోయి నీ కొడుకు మర్రల్లవన్నాడు. నాదా ఎంతసేపు చెప్పుకున్నా బిడ్డే అటువంటి ఒక్క లంగైందంటే తల్లిని తిడతారు. తల్లికి బొల్లితనం ఉంటే పిల్లకు సుక్కతనం, తల్లి బుద్ధి చెప్పుకోవద్దా అంటారు. మరి కొడుకులు లంగలైతే తండ్రిని తిడతారు, తండ్రి చెప్పొద్దా అని. మరి నీ కొడుకు నువ్వు బుద్ధి చెప్పుకోవాలి. మరి ఎడు తిరిగిన అన్నగాని బిడ్డను పెళ్లి చేసుకున్న తట్టు కొడుకును బుదరకిచ్చి అదరకిచ్చి ఒప్పి అన్నది. కానీ అయినా కూడా ఇష్టం లేదు. ఒక సీతాల దేవంటేనే ఆయన ప్రాణం గాని దాని అమ్మగారంటే అయినా కూడా ఇష్టం లేదు.
అయ్యో
నీ మాట నేనెందుకు కింద పెట్టాలి, ఒక్కసారి అడిగి చూస్తా కొడుకునా అని. పండుకున్న కన్న కొడుకు వేటికచ్చిండు. పట్టె మంచం మీద వండ కొడుకును చూసినట్టయితే మంచం పొడుగు కనిపిస్తున్నాడు. నా ఎత్తు కొడుకు అయిండు, నా కొడుకు పెళ్లి అయ్యాలి తప్పకుండా అని మనసు లోపల పెట్టుకొని కొడుకరార కన్న కొడుక
కొడుకురార కన్న కొడుక కుమారా,
ఒక్క మాట నేను చెప్పేదాను మా నాయన.
ఒక్క మాట నేను చెప్పేదాను మా నాయన,
అయ్యా మనసంది పెట్టు కొడుక కోమారో, నాకు లేక లేక ఒక్కడవురా నా కొడుక,
మనసంది పెట్టి కొడుక కుమారా, లేక లేక ఒక్కడవురా నా కొడుక,
మేము కోటి నోములు నోమి కోమారో,
కోటి నోములు నోమి కుమారా,
అయ్యో పొల్లారి బండ్లు కట్టి నా కొడుక,
కొల్లారి బండ్లు కట్టి నా కొడుక,
ఇయ్య నిన్ను నేను అన్నను రా కోమారో, నీ రాత నేను కానలేదు మా నాయన.
నిన్ను నేను కన్నను నా కుమారో, నీ రాత నేను కన్నలేదు మా నాయన.
నా కొడుక ఒక్క కొడుక వాని వల్ల పెట్టుకొని సాదుకున్నావు, గౌరవంగా గోరు ముద్దలు పెట్టి అల్లా ముద్దుగా నిన్ను పెంచి పెద్ద చేసుకున్నావు. నువ్వు చిన్ననాడు చిన్న కొడుక కోమారో,
చిన్ననాడు చిన్న కొడుక కుమారో,
నువ్వు పెద్దనాడు పెద్ద రోరి ఓ నాయన,
పెద్దనాడు పెద్ద కొడుక మా నాయన.
అగో నీ తోటి పిల్లలకు కోమారో.